కట్టుకుంటే గాని కట్నమీయా కంటి పాప లెక్క చేసుకుంటా.
చేతు పెయిన్ అవుతుంది.
పట్టి కొయ్యాల దీన్ని. ఫ్లాప్ అవుతుందో హిట్ అవుతుందో. మొత్తం గింజలు వస్తున్నాయి first.
अभी मजा आएगा ना भिड़ो।
Hi hello guys, welcome back to our channel Gayathri wife of Anil. మొన్న అయితే మా నాని ఫుల్ ఏడిపించిండు ఫ్రాంక్ చేసి, బిగ్ బాస్ ఫ్రాంకు. చాలా ఫీల్ అయిపోయినా, అందుకే తన పైన ప్రాంక్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. తనైతే పడుకున్నాడు. టైం కూడా చూపిస్తాను చూడండి ఎంత అవుతుందో. టైం చూడండి వన్ అవుతుంది ఇప్పుడు. నేను కూడా పడుకొని లేచిన, ఎందుకు ఐడియా వచ్చింది ప్రాంక్ చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే ప్రాంక్ స్టార్ట్ చేద్దాం. బయట కూడా చూడండి ఎంత నైట్ ఉందో. మా ఇంటి ముందు లైట్ల వల్ల మొత్తం డే మొత్తం పగులున్నట్టుగానే ఉంటుంది. నేనేం ప్రాంక్ చేస్తున్నానో చూడండి, ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా థ్రిల్గా ఉంటుంది ఈ ప్రాంక్, ఓకేనా? గింత నైట్ ఏం ప్రాంక్ చేస్తావు అక్క అని అనుకోవచ్చు. చూడండి, అలానే చూస్తే మీకు అర్థమవుతుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక నిమ్మకాయ ఉంది, నిమ్మకాయ తీసుకుంటున్నాం. ఫ్రిడ్జ్లో అయితే ఒక నిమ్మకాయ ఉంది, నిమ్మకాయ తీసుకుంటున్నాం.
Okay okay sir, okay sir.
అది కూడా జుప్కి పడబట్టి నిమ్మకాయ పట్టి కొయ్యాల దీన్ని, పట్టి కొయ్యాల దీన్ని. ఏమంటాడో ఏమో ఫ్రెండ్స్, ఎంత తిడతాడో ఎంత కొడతాడో. నాకు చాలా కోపం అవుతుంది, నిద్ర డిస్టర్బ్ చేస్తే ఏం చేస్తాడేమో, నాకు అంటే చాలా భయం అవుతుంది. ఈ చిన్న పిజ్జాలు చూద్దాం ఏం ఫ్లాప్ అవుతుందో హిట్ అవుతుందో, ఫ్లాప్ అవుతుందో హిట్ అవుతుందో. ప్రాంక్ అయితే మొదలు పెడదాం, ఓకేనా? కమ్ లైట్ వేద్దాం ఫస్ట్. చూడండి ఆయన ఫేస్ ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుకున్నారో చూసిర్రా? చూడండి, నిమ్మకాయ బిండుదాం నోట్లో ఏమంటాడో, నిమ్మకాయ బిండుదాం నోట్లో ఏమంటాడో. అనిల్ వాళ్ళ బ్రదర్ ఉన్నారు, అందుకే ప్రాంక్ చేస్తున్నా, ఒక్కదానికైతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. మొత్తం గింజలు వస్తున్నాయి ఫస్ట్, మొత్తం గింజలు వస్తున్నాయి ఫస్ట్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు.
ఒక్క యాక్షన్ ఇట్లా అన్నాడు, ఇంకోసారి పిండాలి ఇప్పుడు. మళ్ళా పిండుదామంటే మొత్తం గింజలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ వండుకున్నాడు కదా, మళ్ళీ విండుదాం దాన్ని, ఎక్కువ విండుదాం. ఇంకా ఆయనలోనే ఏం రియాక్షన్ లేదు, ఎక్కువ విండేద్దాం, ఏమైతే అది కానీ. ఇంకా ఇదేం కథ ఫ్రెండ్స్, ఇదేం కథ ఫ్రెండ్స్, ఎంత విండినా కూడా రియాక్ట్ అవుతున్నాడు ఆయన. నాలుగోసారి రియాక్ట్ అయ్యిండు, రియాక్ట్ అయ్యిండు కానీ ఏం అనలేదు. ఇంకొకసారి విండుదాం. మళ్ళీ ఒకసారి విండుదాం.
ఏం నిద్రపోనీయకుండా తమాషా చేస్తున్నావా రాత్రిపూట?
ఫ్రెండ్స్ కోపం అవుతుండు.
నాకు నిద్రపోని పొద్దుగాల డ్యూటీకి పోవాలి, ఎందుకు చేస్తున్నావు అట్లా? ఈ ప్రతిరోజు ప్రశాంతంగా వండుకునేవేంది?
ఏం చేసా? నిమ్మకాయ
ఏ జరగషా ఏ జరగషా బా, ఎందుకు సతాయిస్తున్నావు నువ్వు?
ఎండి కండల ఎండి కండల.
ఇస్తున్నావు నువ్వు? బా
ఏమైందే? ఎండి కండలాంటి పరేడా కట్టుకుంటగాలి కట్ల వేయ. బిగ్ బాస్ కి పంపిస్తానన్నావు కదా, బిగ్ బాస్ కి పంపిస్తానన్నావు కదా.
జరగవే ప్లీజ్, సతాయించకమ్ము ప్లీజ్, అర్థం చేసుకో. నా పండ్లు మొత్తం ఖరాబ్ అయినాయి దాంతోని.
ఏం కాదు, మంచిది హెల్త్కు నిమ్మకాయ. పిండుతా
కొడతా చూడు, ఒక్క దెబ్బకి చచ్చిపోతావు. కొడతా కొడతా చూడు, ఒక్క దెబ్బకి చచ్చిపోతావు.
పిండుతా.
కొడతా
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఊరికే పండుకో, ఎందుకు సతాయిస్తున్నావు రాత్రిపూట? అమ్మ నువ్వు నాకు డిస్టర్బ్ చేయకు.
మళ్ళీ టూ మినిట్స్ అయినాక మళ్ళీ విండుదాం.
బా
చెద్దరు కూడా ఎగ్గేసిండు ఫ్రెండ్స్.
కామన్ సెన్స్ లేదా నీకు? చదువుకున్నావు గాడిదలను కాసినావా ఏమైనా?
గాడిదలను కాసిన, గాడిదలను కాసిన.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తెలుసుకుందాం రా.
ఇంకో సీరియస్ చెప్తున్నాము, డిస్టర్బ్ చేయక అక్కడ పో, నిన్ను చాలా కొడతా లేకపోతే.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నిమ్మకాయ మొత్తం అయిపోయింది. అయిపోయి ఎటువా నిమ్మకాయ?
ఎహే జరగక్కడ, ఎహే జరగక్కడ.
అబ్బా అబ్బా, నిమ్మకాయ అంతా అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
చూడండి ఇక మొత్తం నాకు కూడా వేసేసి దుబ్బుతుండు ఫ్రెండ్స్. ఇంకా చెప్పేద్దాం ఓకేనా?
నా చేతి నొప్పి అవుతుందమ్మా, అర్థం చేసుకొని. నేను రాత్రిపూట ఏం టైం ఏమవుతుంది, నువ్వు ఏంది మజాక్ చేస్తున్నావా?
This is prank,
నీకు పనికి వచ్చి నీ నిద్ర గిద్రల ప్రాంక్ అన్నావు అనుకో కొడతా చూడు మళ్ళీ, సీరియస్ చెప్తున్నా.
this is prank, this is prank.
జలే
మొన్న బిగ్ బాస్ ప్రాంక్ చేసినావు కదా నా మీద, అందు గురించే నిమ్మకాయ ప్రాంక్ చేసిన నీ మీద. నీ రియాక్షన్ ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి మా ఆడియన్స్కి.
నువ్వు నిద్రపోయే టైంలో చెడకు కొట్టినావు అనుకో, నేను చిరి చెప్తున్నా, మాకు మంచి మంచి మాట రావు, బూతులు వస్తాయి చూడు.
మరి మొన్న నన్ను ఎట్లా ఏడిపించినావు నువ్వు నన్ను?
నీకేమైనా బుద్ధి ఉందా? పండుకునేటప్పుడు ప్రాంక్ ఏందే?
బాగుందా నిమ్మకాయ ఫ్లేవర్? బాగుందా నిమ్మకాయ ఫ్లేవర్?
పళ్ళు మొత్తం ఖరాబ్ అయినాయి, వేస్ట్.
సరే ఆయి చెప్పి ఇంకా వండుకుందు.
బా
చేతు నొప్పి అయింది ఫ్రెండ్స్ పాపం.
బా సీరియస్ అయ్యి
అందుకేమాయనే
జరుకు వెలుగు జరుకు వెలుగు జరుకు వెలుగు జరుకు వెలుగు ఊకే.
ప్రాంక్ చేసినావే.
ఇగో నాకు బూతులు వస్తాయి చూడు, ప్రాంక్ గ్రీన్ కన్నా అనుకో, నిద్రపోయేటప్పుడు నన్ను సతాయించక నీకు వంద సార్లు చెప్పిన నీకు.
సరే ఇప్పుడు ఏం కాదు కానీ నువ్వు మొన్న నన్ను ఏడిపించినావు కదా అందుకే చేసిన.
ఏంది బొంగు ఏడిపించేది నీకు?
ఇప్పుడు ఇప్పుడు అవి చెప్పు పండుకుంది ఇక. నన్ను అయితే కోపం అయ్యదు కానీ ఆయి చెప్పు.
Hi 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 hi.
కొట్టుకుంటే గాని కట్నమీయా కంటి పాప లెక్క చేసుగండ, కొట్టుకుంటే గాని కట్నమీయా కంటి పాప లెక్క చేసుగండ.
చేతు పెయిన్ అవుతుంది, చేతు పెయిన్ అవుతుంది, పండుకుంటే జరుగువే.
ఆయి చెప్పు. ఈ టైంలో చేస్తేనే థ్రిల్ ఉంటుంది. మా నాన్న అయితే చాలా కోపం అయిండు. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. కింద నొప్పి ఇంకా ఉందంట, చూపియాలి హాస్పిటల్కి.
సో గైస్, టైం కానీ టైంలో ప్రాంకులు చేస్తూ ఉంటుంది. పొద్దుగా ఆరు గంటలకు డ్యూటీకి పోవాలి, ఈమె ఇట్లా డిస్టర్బ్ చేస్తుంది. ఇగో చేతికి ఏమైందో ఏమో, మళ్ళీ నొప్పిలే పట్టింది.
నా ప్రాంక్ కన్నా ఆయనది ఎక్కువైపోయింది. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మీరైతే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Bye bye, bye bye.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా కమలాసన్.